హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ రోజు మన ఛానల్లో dance forms in India. So మనకి భారతదేశంలో ఉన్నటువంటి Dance forms అనేటువంటివి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం అండి. సో మనకి ప్రీవియస్ గా ఆర్ఆర్బి ఎన్టీపీసీలోను, గ్రూప్ డి లోను, అలాగే ఏఎల్పి లోను, టెక్నీషియన్ లోను, జేఈలోను, ఇతర SSC, సిహెచ్ఎస్ఎల్, CGL, ఎంటీఎస్ ఇలాంటి state and central government jobs లో రిపీటెడ్ గా అడుగుతున్నటువంటి Dance forms గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో ఇప్పటి వరకు ఈ Dance forms లో అడిగినటువంటి ప్రీవియస్ బిట్స్ అయితే ఈ వీడియోలో పార్ట్ వన్ వీడియోలో అయితే థర్టీ ప్లస్ బిట్స్ తో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అండి. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మనకి సో ఈ Dance forms in india అన్నాం కదండి. సో భారతదేశంలో ఉన్నటువంటి వివిధ నాట్యాలు లేదా నృత్యాలు లేదా వాటికి సంబంధించినటువంటి ఫార్మ్స్, సో Dance forms అయితే ఉంటాయి కదండి. సో దానికి సంబంధించిన త్రూఅవుట్ ఇండియా అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో ఎందుకంటే ఇవి రిపీటెడ్ గా మనకి ఎగ్జామ్స్ లో అడుగుతున్నారు. సో ఇది కరెంట్ అఫైర్స్ లాగా అండి. సో మనకి ఏ స్టేట్ లో ఏ డాన్స్ ఫామ్ అనేటువంటి ఫేమస్ ఉంటుందో కూడా ఈ వీడియో అయితే మనం క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి మయూర్భంజ్. సో మయూర్భంజ్ చౌ dance is native to అన్నాడండి. సో మనకి మయూర్భంజ్ చౌ అనేటువంటి నృత్యం అనేటువంటిది, డాన్స్ అనేటువంటి ఏ ప్రాంతానికి చెందినది, దేనికి చెందినది అని అడిగారు. సో మనకి మయూర్భంజ్ చౌ అనేటువంటిది ఒడిస్సాకి చెందినటువంటి డాన్స్ ఫామ్ అండి. సో దీన్ని తెలుగులో ఒకసారి చూద్దాం. మయూర్భంజ్ చౌ నృత్యం భారతదేశంలోని ఒడిస్సాలోని మయూర్భంజ్ జిల్లా నుండి ఉద్భవించింది. సో ఈ మయూర్భంజ్ అనేటువంటి చౌ అనేటువంటి నృత్యం ఒడిస్సాలోని మయూర్భంజ్ జిల్లా నుంచి అయితే ఉద్భవించిందండి. So most important. అలాగే నెక్స్ట్ వచ్చేసి Padayani is ritual dance art form performed at Bhadrakali temple in. So మనకి ఈ పాదయాని అనేటువంటి రిచువల్ డాన్స్ అనేటువంటిది భద్రకాళి టెంపుల్ దగ్గర అయితే పర్ఫామ్ చేస్తారు అంటున్నారు. సో ఎక్కడ, ఏ భద్రకాళి టెంపుల్, ఎక్కడ ఏ ప్రాంతంలో అయితే భద్రకాళి టెంపుల్లో దీన్ని ప్రదర్శిస్తారు పాదయాని డాన్స్ ఫామ్ అంటే అడిగారండి. సో ఆన్సర్ వచ్చేసి కేరళ. సో కేరళలోని భద్రకాళి టెంపుల్ దగ్గర మనకి పాదయాని ఈ డాన్స్ అనేటువంటిది ప్రదర్శిస్తారు, పర్ఫామ్ చేస్తారు. సో తెలుగులో ఒకసారి చూద్దాం. పాదయాని అనేది భద్రకాళి దేవాలయాల్లో ముఖ్యంగా కేరళలోని మధ్య ట్రావెన్స్కోర్ ప్రాంతంలో ప్రదర్శించబడే ఒక ఆచార్య నృత్య కళారూపం. సో మీకు క్లియర్ గా అయితే ఉంది కదండి. సో పాదయాని అనేటువంటిది భద్రకాళి ఆలయంలో ముఖ్యంగా కేరళలోని ట్రాన్స్కో ప్రాంతంలో, మధ్య ట్రాన్స్కో ప్రాంతంలో ప్రదర్శించబడే ఒక ఆచార్య నృత్య కళారూపం, నృత్య కళారూపం. సో మనల్ని అడిగింది కూడా అదే, Padayani is a ritual dance art form performed at Bhadrakali temple in. So మనకి ఎక్కడ ఏ భద్రకాళి టెంపుల్ దగ్గర ఈ పాదయాని అనేటువంటి డాన్స్ అనేటువంటి పర్ఫామ్ చేస్తారన్నారు. సో ఆన్సర్ వచ్చేసి కేరళ. అలాగే థర్డ్ బిట్ వచ్చేసి Garadi folk dance is related to the Ramayana in Puducherry is performed at అన్నారండి. సో మనకి గారడి అనేటువంటి ఫోక్ డాన్స్ అనేటువంటిది రామాయణానికి అయితే చెందినదండి. సో అయితే ఇది పుదుచ్చేరిలో పర్ఫామ్ చేస్తారైతే, సో ఈ పుదుచ్చేరిలో ఎక్కడ పర్ఫామ్ చేస్తారు అని అడిగారండి. సో మనకి ఆన్సర్ వచ్చేసి వెల్లనూర్ టెంపుల్. సో మనకి వెల్లనూర్ టెంపుల్ దగ్గర అయితే ఈ పాదయాని, సో గారడి అనేటువంటి ఫోక్ డాన్స్, సో మనకి గారడి అనేటువంటి ఫోక్ డాన్స్ ని వెల్లనూర్ టెంపుల్ దగ్గర అయితే పుదుచ్చేరిలో అయితే మనకి పర్ఫామ్ చేస్తారండి. సో తెలుగులో చూద్దాం. రామాయణానికి సంబంధించినటువంటి గారడి జానపద నృత్యాన్ని పుదుచ్చేరిలోని వెల్లనూర్, సో మనకి ఈ వెల్లనూర్ అనేటువంటి ఆలయంలో అయితే ప్రదర్శిస్తారు ఈ గారడి అనేటువంటి ఫోక్ డాన్స్ ని. అలాగే నెక్స్ట్ బిట్, ఫోర్త్ బిట్ అయితే ఒకసారి చూద్దామండి. Siddi Dhamal dance is associated with అనండి. సో మనకి సిద్ధి డమాల్ అనేటువంటి డాన్స్ అనేటువంటిది గుజరాత్ కు చెందినటువంటి డాన్స్ ఫామ్ అండి. So most important. So తెలుగులో ఒకసారి చూద్దాం. సిద్ధి ధమాల్ అనేటువంటిది భారతదేశంలో స్థిరపడిన ఆఫ్రికన్ల వారసులు ప్రదర్శించే ఈ శక్తివంతమైన నృత్యం. సో ఈ సిద్ధి ధమాల్ అనేటువంటిది భారతదేశంలో స్థిరపడినటువంటి ఆఫ్రికన్లు ప్రదర్శించేటువంటి నృత్యం. అయితే ఇది గుజరాత్ లోని వారి సాంస్కృతిక వారసత్వంతో మరి ముఖ్యమైనటువంటి భాగం అని బహుళ వర్గాలు తెలిపాయి అంటారు. సో ఇది గుజరాత్ లో ఉన్నటువంటి ఆఫ్రికన్ వారసులు అయితే మన భారతదేశంలో అయితే వీళ్ళు ఈ నృత్యాన్ని అయితే ప్రదర్శిస్తున్నారు. సో మనకి సిద్ధి ధమ్మాల్ అనేటువంటి ఎక్కడ ప్రదర్శిస్తున్నారు? గుజరాత్. సో ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఆఫ్రికన్ వారసుల నుంచి మనకి గుజరాత్ లో ఉన్నటువంటి ఆఫ్రికన్ వారసులు ఈ నృత్యాన్ని అయితే ప్రదర్శించడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఫిఫ్త్ బిట్ చూద్దామండి. Alkaff is a traditional dance drama founded in అన్నారండి. సో మనకి ఆల్కాఫ్ అనేటువంటి traditional dance drama founded in అన్నాడు. సో మనకి ఈ ఆల్ఫా అనేటువంటిది జార్ఖండ్ మరియు వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి ఫేమస్ ట్రెడిషనల్ డాన్స్ మరియు డ్రామా అండి. సో మనకి ఇది నాట్యము అలాగే నాటకము. సో మనకి ఆల్ఫాక్ అనేటువంటిది నాట్యము మరియు నాటకం ఎక్కడ? జార్ఖండ్ మరియు వెస్ట్ బెంగాల్. సో తెలుగులో చూద్దాం. ఆల్కాఫ్ అనేది పశ్చిమ బెంగాల్ మరియు బంగ్లాదేశ్ ప్రాంతాల నుండి ఉద్భవించినటువంటి సాంప్రదాయ బెంగాలీ జానపద నృత్య నాటకం. సో నృత్య నాటకం అన్నాడండి. సో ఆల్కాఫ్ అనేటువంటిది నృత్య నాటకం. సో ఇది మనకి జార్ఖండ్ మరియు వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ నుంచి అయితే ఉద్భవించిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ బిట్ చూద్దామండి. హౌలీ వేష. సో హౌలీ వేష అనేటువంటిది is a popular folk dance in అన్నారు. సో హౌలీ వేష అనేటువంటిది ఎక్కడ పాపులర్ ఫోక్ డాన్స్ అన్నారండి. సో మనకి హౌలీ వేష అనేటువంటిది కర్ణాటకలో అయితే పాపులర్ ఫోక్ డాన్స్ అండి. సో మనకి ఈ హౌలి తెలుగులో చూద్దాం. హౌలీ వేష లేదా టైగర్ డాన్స్ లేదా ఫిలి యోష అని కూడా పిలుస్తారండి దీన్ని, హౌలీ వేషాన్ని. సో ఇది భారతదేశంలోని తీర ప్రాంతంలో కర్ణాటక ప్రధానంగా కనిపించే ఒక ప్రసిద్ధ జానపద నృత్య రూపం అండి. సో కర్ణాటకలో ప్ర- కనిపించేటువంటి ప్రధానంగా కనిపించే ఒక ప్రసిద్ధ జానపద నృత్య రూపం హౌలీ వేష. సో హౌలీ వేష అనేటువంటి కర్ణాటకలో అయితే కనిపించే ఒక ప్రధాన జానపద నృత్య రూపం అండి. So most important. Next bit వచ్చేసి harvest dance which is popular in Bundelkhand region of Madhya Pradesh. So మనకి బుందేల్ఖండ్ లో ఉన్నటువంటి, మధ్యప్రదేశ్ లో ఉన్నటువంటి బుందేల్ఖండ్ లో హార్వెస్ట్ డ్యాన్స్ లో ఏది ప్రసిద్ధి చెందింది అని అడిగారు. సో మనకి ఆన్సర్ వచ్చేసి జవారా. సో జవారా అనేటువంటిది బుందేల్ఖండ్ లో, మధ్యప్రదేశ్ లో బుందేల్ఖండ్ లో హార్వెస్ట్ డ్యాన్స్ లో ప్రసిద్ధి చెందింది జవారా అనేటువంటిది. సో ఒకసారి తెలుగులో కూడా అయితే చూద్దామండి. జవారా నృత్యం మధ్యప్రదేశ్లోని బుందేల్ఖండ్ ప్రాంతంలో ప్రసిద్ధి చెందింది. సో పంట కోత నృత్యం అంట, ప్రసిద్ధి చెందిన పంట కోత నృత్యం. సో బుందేల్ఖండ్ లో, మధ్యప్రదేశ్లోని బుందేల్ఖండ్ లో జవారా అనేటువంటిది పంట కోట పంట కోతకు చెందినటువంటి ప్రసిద్ధి చెందినటువంటి నృత్యం. సో దీనిని హార్వెస్ట్ డ్యాన్స్ అని కూడా అంటారు. సో హార్వెస్ట్ డ్యాన్స్ అని కూడా అంటారండి. జొన్న పంటలు విజయవంతంగా పండించినందుకు జరుపుకునే ఈ నృత్యంలో పురుషులు మరియు మహిళలు ఇద్దరు పాల్గొంటారు. సో జొన్న పంటను విజయవంతంగా పండించినందుకు ఈ హార్వెస్ట్ డ్యాన్స్ జవారా అనేటువంటిది బుందేల్ఖండ్, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి బుందేల్ఖండ్ లో జరుపుకుంటారండి. సో ఈ డాన్స్ ఫామ్ వచ్చేసి జవారా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Rai. Rai is a primarily folk dance of అన్నారండి. సో మనకి రాయ్ అనేటువంటిది ప్రధానంగా మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి జానపద నృత్యం అండి. సో రాయ్ అనేటువంటిది is primarily folk dance of Madhya Pradesh. So Rai అనేది ప్రధానంగా మధ్యప్రదేశ్లో కనిపించేటువంటి ప్రధాన జానపద నృత్యం. ప్రత్యేకించి ప్రత్యేకంగా బుందేల్ఖండ్ ప్రాంతంలో బుందేల్ఖండ్ ప్రాంతంలో ముడిపడి ఉందండి ఇది, ఈ రాయ్ అనేటువంటిది. సో మోస్ట్ ఇంపార్టెంట్, రాయ్ అనేటువంటిది ప్రైమరీగా కనిపించేటువంటి ఫోక్ డ్యాన్స్ ఎక్కడ? మధ్యప్రదేశ్. సో మధ్యప్రదేశ్ లో ప్రైమరీగా కనిపించేటువంటి ఈ రాయ్ అనేటువంటిది నృత్యం అండి. సో ఇది బుందేల్ఖండ్ ప్రాంతంతో ముడిపడి ఉంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి a dance which is in Andhra Pradesh similar to the stick dance. So మనకి ఆంధ్రప్రదేశ్ లో మనకి కర్రలతో కనిపించేటువంటి డాన్స్ ఏది అని అన్నారండి. సో మనకి ఆంధ్రప్రదేశ్ లో కర్ర నృత్యాన్ని పోలిన నృత్యాన్ని కోలాటం అంటారండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ కోలాటం. సో దీన్ని కొలకన్లు లేదా కొల్లన్లు వంటి పే ఇతర పేరుతో పిలుస్తారు. సో మనకి a dance in Andhra Pradesh is similar to stick dance. So మనకి ఆంధ్రప్రదేశ్ లో కనిపించేటువంటి కర్ర నృత్యం ఏది అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి కొల్లన్లు. సో కొల్లన్లు is the right answer. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Paika dance is famous in అన్నాడు. సో మనకి పైకా ఫ్యామ్ డాన్స్ అనేటువంటిది ఒడిస్సాలో అయితే బాగా ఫేమస్ అండి. సో పైకా నృత్యం అనేటువంటిది ఒడిస్సా మరియు జార్ఖండ్ లో ప్రసిద్ధి చెందింది. ఇది ఒక యుద్ధ జానపద నృత్యం. సో ఇది ఒక యుద్ధానికి సంబంధించినటువంటి జానపద నృత్యం అండి. సో ఇది మనకి ఒడిస్సా మరియు జార్ఖండ్ లో బాగా ప్రసిద్ధి చెందింది. సో మనకి పైకా డాన్స్ is famous అంటే ఒడిస్సా. So Odisha is the right answer. అలాగే నెక్స్ట్ వచ్చేసి Rengma is primarily a folk dance of అనండి. సో రెంగ్మా అనేటువంటిది నాగాలాండ్ లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఫోక్ డాన్స్ అండి. సో రెంగ్మా ప్రధానంగా నాగాలాండ్ భారతదేశంలోని జానపద నృత్యం వ్యవసాయ సంవత్సరం ముగింపును సూచించే మరియు కృతజ్ఞతా సమయమైనటువంటి నాట్కా పండుగ సందర్భంగా దీన్ని రెగ్మా నాగ తెగ వారు ప్రత్యేకంగా ప్రదర్శిస్తారండి. సో రెగ్మా అనేటువంటిది ఈ నాట్గా తెగ వాళ్ళు నాట్కా పండుగ సందర్భంగా అయితే దీన్ని ప్రదర్శిస్తారు. సో రెగ్మా అనేటువంటిది ప్రైమర్లీ ఎక్కడ ఫోక్ డ్యాన్స్ అంటేనండి నాగాలాండ్ యొక్క ప్రధాన ఫోక్ డ్యాన్స్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Thang Ta is an exclusive marital dance form అన్నారండి. సో మనకి తాంగాటా అనేటువంటిది ఎక్కడ ఎక్స్క్లూజివ్ మారిటల్ డాన్స్ ఫామ్ అంటే సో ఆన్సర్ వచ్చేసి మణిపూర్. సో తాంగాటా అనేటువంటిది భారతదేశంలోని మణిపూర్ నుండి ఉద్భవించిన ఒక ప్రత్యేకమైన యుద్ధ కళ. దీనిని హుయున్ లలాంగ్ అని కూడా పిలుస్తారు. సో తాంగాటా అనేటువంటి దాన్ని హుయున్ లలాంగ్ అని కూడా పిలుస్తారండి. సో మరియు దీన్ని ఆయుధ ఆధారిత మరియు నిరాయుధ పోరాట పద్ధతులు రెండింటిని కలిగి ఉంటుంది. సో ఆయుధంతో పోరాటం చేసే విధానం, అలాగే ఆయుధం లేకుండా చేసేటువంటి నిరాయుధతతో కూడా ఈ ఈ రెండింటి పద్ధతుల్ని కలిగి ఉంటుందండి. సో థాంగాటా అంటే సో థాంగ్టా అంటే కత్తి మరియు ఈటె అని అర్థం అండి. సో కత్తి మరియు ఈటె అని అర్థం. థాంగ్ టా అంటే థాంగ్ టా అంటే కత్తి మరియు ఈటె అని అర్థం. సో మనకి ఇది కత్తి మరియు ఈటెలతో కూడినటువంటి నృత్యం అండి, యుద్ధ నృత్యం అన్నమాట. ఇది ఒక ప్రత్యేకమైన యుద్ధ నృత్యం. సో ఎక్కడ ఈ ఫామ్ ఉందంటే మణిపూర్. సో మణిపూర్ లో ఈ డాన్స్ ఫామ్ అయితే ఉంది, థాంగాటా. సో మనకి థాంగాటా అనేటువంటి dance form, marital dance form ఎక్కడ ఉంది? మణిపూర్. సో మణిపూర్ లో ఉన్నటువంటి డాన్స్ ఫామ్ ఏది అంటే తాంగాటా అనేటువంటి మణిపూర్ లో ఉన్నటువంటి dance form. So Manipur is the right answer. అలాగే నెక్స్ట్ వచ్చేసి a folk art performed in the North Malabar region of Kerala. So మనకి కేరళలోని ఉత్తర మలబార్ ప్రాంతంలో కేరళలోని ఉత్తర మలబార్ ప్రాంతంలో బాగా ప్రసిద్ధి చెందినటువంటి ఫోక్ డాన్స్ ఏది అని అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి కోలకలి. సో కోలకలి అనేటువంటిది most famous North Malabar region లో, కేరళలో ఉన్నటువంటి నార్త్ మలబార్ రీజియన్ ఉన్నటువంటి నృత్యం, ఫోక్ డాన్స్ అండి. సో తెలుగులో చూద్దాం. కేరళలోని ఉత్తర మలబార్ ప్రాంతంలో ప్రదర్శించబడే జానపద కళ కొల్కలి. ఇది కర్ర నృత్యం. ఇది ఒక కర్ర నృత్యం అండి. దీనిలో ప్రదర్శకులు వృత్తాకారంలో కదులుతారు, కర్రలను కొడుతూ ప్రత్యేక దిశలో లయను కొనసాగిస్తారు. దీనికి తోడు స్వరస్థాయి సగ్గ సంగీతం కూడా ఉంటుంది. సో కర్రలతో కొట్టుకుంటారు వృత్తాకారంలో తిరుగుతూ, అలాగే దీనికి సంగీతం ఉంటుంది, అలాగే దీనికి స్వరస్థాయి స్వరస్థాయి కూడా అయితే ఉంటుందండి. అంటే పాటల రూపంలో కూడా పాటలు అయితే పాడడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ బిట్ అయితే చూద్దామండి. A folk dance in Himachal Pradesh. So that ends with yaga? So మనకి హిమాచల్ ప్రదేశ్లో ఒక ఫోక్ డ్యాన్స్ అయితే ఉంది, అది యాగ యాగంతో అయితే క్లోజ్ అవుతుంది అంటున్నారు. సో దాని పేరు ఏంటి అన్నారు. సో దాని పేరు వచ్చేసి నాతి. సో నాతి అనేటువంటి డ్యాన్స్ అనేటువంటిది హిమాచల్ ప్రదేశ్లో అది యాగంతో అయితే క్లోజ్ అవుతుంది. సో ఆన్సర్ వచ్చేసి నాటి. సో నాతి అండి. సో హిమాచల్ ప్రదేశ్లో సాధారణంగా యాగంతో ముగిసే జానపద నృత్యం నాతి. ముఖ్యంగా దేవతలకు నివాళిగా నాతి ప్రదర్శన ముగింపులో యాగంతో నిర్వహిస్తారు. సో అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఫోర్టీన్త్ బిట్ వచ్చేసి the Khajuraho dance festival was instituted in. So మనకి ఖజురహో అనేటువంటి డ్యాన్స్ ఫెస్టివల్ అనేటువంటి ఎప్పుడు స్థాపించారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ఖజురహో ఫెస్టివల్ డ్యాన్స్ ఫెస్టివల్ అనేటువంటిది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అయితే స్టార్ట్ చేశారండి. సో తెలుగులో చూద్దాం. ఖజురహో నృత్యోత్సవం అనేటువంటిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్థాపించబడింది. సో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో అయితే ఈ ఖజురహో నృత్యోత్సవం నృత్యోత్సవం అంటారు. సో నృత్యోత్సవం అనేటువంటి స్థాపించబడింది అన్నారు. సో అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి the Khajuraho dance form festival was instituted by the collaboration between Government of India and dash అన్నారండి. సో మనకి ఈ ఖజురహో ఫిలిం ఫెస్టివల్ అనేటువంటిది భారతదేశం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భారతదేశ ప్రభుత్వము మరియు ఏ ఏ ప్రభుత్వంతో కొలాబరేట్ అయ్యింది అని అడిగారు. సో మనకి ఈ ఖజురహో ఉత్సవం అనేటువంటిది డాన్స్ ఫెస్టివల్ అనేటువంటిది మధ్యప్రదేశ్ కళా పరిషత్. సో మధ్యప్రదేశ్ కళా పరిషత్ వారు అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వీళ్ళిద్దరూ కలిపి సమన్వయం కలుపుకొని ఈ ఫెస్టివల్ అయితే చేస్తారండి, ఖజురహో డాన్స్ ఫెస్టివల్ అనేటువంటిది. సో ఈ ఖజురహో డాన్స్ ఫెస్టివల్ ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అయితే స్థాపించబడింది ఇన్స్టిట్యూట్. సో మనకి తెలుగులో చూద్దాం. ఖజురహో నృత్య ఉత్సవం భారత ప్రభుత్వం మరియు మధ్యప్రదేశ్ కళా పరిషత్ సహకారంతో స్థాపించబడింది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Bharatanatyam is classical dance from అన్నారండి. సో మనకి భరతనాట్యం అనేటువంటిది క్లాసికల్ డ్యాన్స్. సో ఇది ఎక్కడి నుంచి తీసుకోబడింది అన్నారు. సో భరతనాట్యం అనేటువంటిది తమిళనాడు నుంచి అయితే తీసుకోబడిందండి, తమిళనాడులో ఉద్భవించింది. సో తెలుగులో చూద్దాం. భరతనాట్యం తమిళనాడు నుండి ఉద్భవించిన ఒక శాస్త్రీయ భారతీయ నృత్య రూపం. సో తమిళనాడు నుంచి ఉత్ప అయితే ఇది ఉద్భవించిందండి భరతనాట్యం అనేటువంటిది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి two classical dances of Kerala. So Kerala నుంచి టూ క్లాసికల్ డాన్సెస్ ఏంటి అని అడిగారు. కథాకళి, మోహినియాటం. సో మనకి కేరళ నుండి రెండు శాస్త్రీయ నృత్య రూపాలు వచ్చేసి కథాకళి మరియు మోహినియాటం. సో మోహినియాటము మరియు కథాకళి అనేటువంటివి కేరళ నుంచి వచ్చినటువంటి రెండు క్లాసికల్ డాన్సెస్. సో కథాకళి, మోహినియాటం.
అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Kuchipudi is a classical dance is originating in అన్నారండి. సో మనకి కూచిపూడి అనేటువంటిది క్లాసికల్ డాన్స్. సో ఇది ఎక్కడి నుంచి పుట్టింది అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే పుట్టిందండి కూచిపూడి అనేటువంటిది. సో తెలుగులో చూద్దాం. కూచిపూడి ఒక శాస్త్రీయ భారతీయ నృత్య రూపం. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూచిపూడి గ్రామం నుండి ఉద్భవించిందండి. So most important, Kuchipudi is a classical dance is originated in Andhra Pradesh. So Andhra Pradesh నుంచి ఉద్భవించిందండి కూచిపూడి అనేటువంటి నృత్య కళాకారం. అలాగే నెక్స్ట్ వచ్చేసి Manipuri. Manipuri is a classical dance is belongs to అనండి. సో మణిపూరి అనేటువంటిది మణిపూర్కి సంబంధించినటువంటి డాన్స్ ఫామ్ అండి. సో క్లాసికల్ డాన్స్ ఫామ్ అండి ఇది. సో మనకి మణిపూరి అనేటువంటిది ఈశాన్య భారత రాష్ట్రమైన మణిపూర్లో ఉద్భవించిన ఒక శాస్త్రీయ నృత్య రూపం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Kathak is a classical dance from అన్నారండి. సో కథక్ అనేటువంటిది మనకి ఉత్తరప్రదేశ్ నుంచి అండి. సో కథాకళి వేరు, కథక్ వేరు. సో మనకి కథాకళి అంటే అది సపరేట్ అండి. సో కథాకళి అలాగే మోహిని ఆటం అనేటువంటిది ఏమో కేరళ నుంచి తీసుకున్నటువంటి డాన్స్ ఫామ్. సో మనకి కథాకళి, మోహిని ఆటం అనేటువంటిది కేరళ నుంచి తీసుకున్న డాన్స్ ఫామ్. కానీ ఇక్కడ మనకి ఏమన్నారు? Kathak Kathak is a classical form of అన్నాడు. సో మనకి కథక్ అనేటువంటిది ఉత్తరప్రదేశ్ నుంచి అయితే ఉద్భవించిందండి. సో ఉత్తరప్రదేశ్ నుంచి ఉద్భవించినటువంటి క్లాసికల్ డాన్స్ ఏంటంటే Kathak. So Kathak is dance from classical dance from Uttar Pradesh. Kathak అనేటువంటి భారతదేశంలో ఉత్తరప్రదేశ్లో ఉద్భవించిన ఒక శాస్త్రీయ రూపం, నృత్య రూపం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి classical dance from Odisha. So Odisha నుంచి ఉద్భవించినటువంటి క్లాసికల్ డాన్స్ ఏది అన్నారండి. సో ఒడిస్సీ. సో ఒడిస్సీ అనేటువంటిది ఒడిస్సా నుంచి ఉద్భవించినటువంటి ఒక క్లాసికల్ డాన్స్. సో ఒడిస్సా యొక్క శాస్త్రీయ నృత్యం వచ్చేసి ఒడిస్సీ. అలాగే నెక్స్ట్ వచ్చేసి Sattriya is a classical dance from అన్నారు. సో మనకి సత్రియా అనేటువంటి క్లాసికల్ డాన్స్ అనేటువంటిది అస్సాం నుంచి అయితే వచ్చిందండి. సో అస్సాం యొక్క శాస్త్రీయ నృత్యం. సో సత్రియా అనేది భారతదేశంలో అస్సాం నుండి ఉద్భవించిన ఒక శాస్త్రీయ నృత్య రూపం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Chakhesang dance. So Chakhesang dance is performed by the Chang tribe from Nagaland during. So Chakhesang అనేటువంటిది చాంగ్ ట్రైబ్ అనేటువంటిది నాగాలాండ్లో ఉన్నటువంటి చాంగ్ ట్రైబ్ అనేటువంటిది పర్ఫామ్ చేస్తారండి. సో ఎప్పుడు పర్ఫామ్ చేస్తారు అంటే నకుల్యం పండుగ సందర్భంగా, నకుల్యం ఫెస్టివల్. సో మనకి జూలై నెలలో జరుపుకునేటువంటి నకుల్యం పండుగ సందర్భంగా నాగాలాండ్లో చాంగ్ తెగవారు ఈ చాంగ్ సాంగ్ నృత్యాన్ని అయితే ప్రదర్శిస్తారండి. సో చాంగ్ సాంగ్ అనేటువంటి నృత్యాన్ని ఈ చాంగ్ తెగ ట్రైబల్ తెగ అనేటువంటి వాడు నాగాలాండ్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ నకుల్యం ఫెస్టివల్ సందర్భంగా, నకుల్యం పండుగ సందర్భంగా అయితే ప్రదర్శిస్తారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రేచుంగా గాటో రేచుంగా సో రేచుంగా గాటో కీటో సో గాతో కీటో అండ్ చీరము are the dance forms అనండి. సో మనకి ఇవి మూడు Dance forms అండి. సో ఒకసారి చూడండి. సో ఇవి మూడు Dance forms రేచుంగా, గాతో కీటో అండ్ చిరిమ్ము. సో చిరిమ్ము అనేటువంటి ఈ three dance forms ఆ dance forms from the అన్నాడు. సో ఈ త్రీ Dance forms అనేటువంటివి సిక్కిం నుండి అయితే తీసుకోవడం జరిగిందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్, రేంచుంగా, గాతో కీటో, చిర్ము అనేటువంటి మూడు Dance forms అయితే సిక్కింకి సంబంధించినటువంటి dance forms. Most important. So రేచుంగా, గాతో కీటో మరియు చిరుము సిక్కిం యొక్క నృత్య రూపాలు. ఈ నృత్య రూపాలు సిక్కిం యొక్క గొప్ప సంస్కృతి వారసత్వంలో భాగం. అనేక గిరిజన నృత్యాలు పంటకాలాన్ని వర్ణిస్తాయి మరియు శ్రేయస్సు కోసం ప్రదర్శించబడతాయి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఇరవై నాలుగో బిట్ వచ్చేసి Jat Jatin. So Jat Jatin is a popular folk dance of అన్నారండి. సో జట్ జటిన్ అనేటువంటి బీహార్ కి చెందినటువంటి ఫోక్ డాన్స్ అండి. సో జట్ జటిన్ అనేటువంటి భారతదేశంలోని బీహార్ రాష్ట్రానికి చెందిన ఒక ప్రసిద్ధ జానపద నృత్యం. ఇది ముఖ్యంగా ఉత్తర బీహార్లోని మిథిలా మరియు కోషి ప్రాంతాల్లో బాగా ప్రసిద్ధి చెందిందండి. సో మిథిలా మరియు కోషి ప్రాంతాల్లో ప్రసిద్ధి చెందినటువంటి, బీహార్లో ప్రసిద్ధి చెందినటువంటి డాన్స్ ఫామ్ వచ్చేసి జట్ జటిన్. సో జట్ జటిన్ అనేటువంటి బీహార్లోని మిథిలా మరియు కోషి ప్రాంతాల్లో బాగా ప్రసిద్ధి చెందినది. అలాగే నెక్స్ట్ డాన్స్ ఫామ్ వచ్చేసి బిట్ చూడండి, ఇరవై ఐదు bit. Bharatanatyam dance form was revealed by Lord Brahma to Sage Bharata who codified this dancing. So దీన్ని దేంట్లో కోడిఫై చేశాడు అని అన్నాడండి. సో మనకి భరతనాట్యం అనేటువంటిది బ్రహ్మ భరత మహర్షికి అయితే చు- వివరించాడండి. సో అతను దీన్ని నాట్యశాస్త్రం నాట్యశాస్త్రంలో అయితే దీన్ని క్రోడీకరించాడండి. సో దానిలో ఉంచాడు. సో భరతనాట్యాన్ని భరత భరతనాట్యాన్ని నృత్యాన్ని బ్రహ్మదేవుడు భరత మహర్షికి వెల్లడించాడు. తర్వాత ఆయన దానిని నాట్యశాస్త్రంలో క్రోడీకరించాడు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Hurkiya Baul. Hurkiya Baul is a folk dance of అనండి. సో హుర్కియా బౌల్ అనేటువంటి ఉత్తరాఖండ్కు చెందినటువంటి డాన్స్ ఫామ్ అండి. సో హుర్కియా బౌల్ ఉత్తరాఖండ్ జానపద నృత్యం. ఇది ప్రత్యేకంగా ఉత్తరాఖండ్లోని ఉత్తరాఖండ్లోని కుమావున్ ప్రాంతంలో వరి మరియు మొక్కజొన్న సాగు సీజన్లో నిర్వహిస్తారండి. సో వరి మరియు మొక్కజొన్న సాగు సీజన్లో అయితే ఈ హురియా బౌల్ సో హురియా బౌల్ అనేటువంటి డాన్స్ ఫామ్ అయితే ఉత్తరాఖండ్లో అయితే దీన్ని ప్రదర్శిస్తారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి బార్డో చామ్ is folk dance అనండి. సో బార్డో చామ్ అనేటువంటి ఫోక్ డాన్స్ వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్ సంబంధించినటువంటి డాన్స్ ఫామ్ అండి. సో ఇది బార్డో చామ్ అనేది భారతదేశంలో అరుణాచల్ ప్రదేశ్ నుండి ఉద్భవించినటువంటి జానపద నృత్యం. అలాగే నెక్స్ట్ వచ్చేసి Gaur Maria. So Gaur Maria is a folk dance of అన్నారండి. సో మనకి గౌర్ మరియా అనేటువంటిది ఛత్తీస్గఢ్ కి సంబంధించినటువంటి ఒక డాన్స్ ఫామ్ అండి. సో మనకి గౌర్ మరియా అనేటువంటిది భారతదేశంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి ఉద్భవించినటువంటి జానపద నృత్యం. దీనిని బస్తర్ ప్రాంతంలోని గిరిజన వర్గాలు, ముఖ్యంగా గోండు మరియు మరియా తెగలు ప్రదర్శిస్తారండి. సో గోండు ప్రజలు మరియు మరియా ప్రజలు దీన్ని ప్రదర్శించేవారండి, ఈ గౌర్ మరియా ఫోక్ డాన్స్ ని. ఎక్కడ? ఛత్తీస్గఢ్ లో, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి దాండియా డాన్స్ అసోసియేటెడ్ విత్ అనండి. సో మనకి దాండియా డాన్స్ అనేటువంటిది దేనికి, ఏ రాష్ట్రానికి చెందింది అన్నాడు. సో ఆన్సర్ వచ్చేసి దాండియా అనేటువంటి గుజరాత్ కు చెందినటువంటి డాన్స్ ఫామ్ అండి. సో దాండియా నృత్యం ప్రధానంగా భారతదేశం గుజరాత్ లో జరిగే నవరాత్రి పండుగతో ముడిపడి ఉందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Dhalo is popular ritual folk dance అన్నాడు. సో ధాలో అనేటువంటి గోవాలో జరిగేటువంటి పాపులర్ డాన్స్ అండి. సో దాలో అనేటువంటి గోవాలో జరిగే ముఖ్యమైనటువంటి పాపులర్ డాన్స్. సో దాలో గోవా ప్రాంతంలో భారతదేశంలో వివిధ ప్రసిద్ధ ఆచార జానపద నృత్యం అండి. దీన్ని ప్రధానంగా పౌష మాసంలో అంటే డిసెంబర్ నుంచి జనవరి లోపు అయితే ఈ దాలో నృత్యాన్ని అయితే ప్రదర్శిస్తారు. దీన్ని ఎక్కువగా మహిళలు అయితే నిర్వహిస్తారండి. అలాగే లాస్ట్ బిట్ అండి. సో ఈ బిట్ అనేటువంటిది మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు మనం థర్టీ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. లాస్ట్ బిట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. గంభీర నృత్యం. So Gambhira dance, the Gambhira dance performed using various wooden makes masks in అనండి. సో మనకి వుడెన్ కర్రల్ని మాస్క్ గా పెట్టుకుని ఈ గంభీర నృత్యం అయితే ప్రదర్శిస్తారండి. సో అది ఎక్కడ ప్రదర్శిస్తారు అన్నారండి. సో అది వెస్ట్ బెంగాల్ అయితే ప్రదర్శిస్తారు. సో మనకి గంభీర డాన్స్ ఫామ్ అనేటువంటిది వెస్ట్ బెంగాల్ కి సంబంధించినటువంటి డాన్స్ ఫామ్ అండి. సో ఇవి చెక్కల్ని మాస్కులుగా కట్టుకుని అయితే ఈ నృత్యాన్ని అయితే ప్రదర్శిస్తారండి. సో వివిధ చెక్కల ముసుగులు ఉపయోగించి గంభీర నృత్యం పశ్చిమ బెంగాల్, ముఖ్యంగా మాల్డా జిల్లాలో అయితే ప్రదర్శించబడుతుంది. సో మనకి చెక్కలను అయితే మాస్కులుగా ఉపయోగించుకొని ఈ గంభీర డాన్స్ ఫామ్ అయితే చేస్తారండి. ఎక్కడ చేస్తారు అంటే వెస్ట్ వెస్ట్ బెంగాల్ అయితే ఈ డాన్స్ అయితే ప్రదర్శించడం జరుగుతుందండి. సో ఇదండి ఇప్పటి వరకు మనకి ఈ డాన్స్ ఫామ్ సంబంధించి పార్ట్ వన్ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో టోటల్ గా థర్టీ ఫస్ట్ ముప్పై ఒక్క బిట్లు అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సో మరిన్ని బిట్స్ తో పార్ట్ టూ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం. So dance forms in India అనేటువంటి కాన్సెప్ట్ తో. సో మీకు ఈ కాన్సెప్ట్ నచ్చినట్లయితే, ఈ బిట్స్ అనేటువంటి మీకు నచ్చినట్లయితే, ఎక్కువగా ఇవి R R B, N T P C, A L P, group D, technician, J E ఇలా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ లో రిపీటెడ్ గా అడుగుతున్న బిట్స్ అండి. సో మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.